është imponuese ai dëshmitarë që ai ka marrë dhe ai ka marrë dhe ai ka marrë విలక్షణమైన నటలకి పరిపూర్ణమైనటువంటి రూపం కోటా శ్రీనివాసరావు గారు మహానటుడు ఒక లెజెండరీ క్యారెక్టర్ యాక్టర్ మా ఇద్దరి నట ప్రస్థానం కూడా ఒకే సినిమాతో ప్రారంభమైంది అది ప్రాణం ఖరీదు కోర్స్ ఇక్కడే నారాయణమూర్తి ఉన్నాడు నారాయణమూర్తి కూడా ఆ సినిమాతోనే ప్రారంభమైంది అనుకోవచ్చు సో సుదీర్ఘమైనటువంటి ఈ ప్రస్థానంలో మా అనుబంధం వెనవేరుస్తుంది అంతైదం ఆయనతో నటిస్తున్నప్పుడు తెర మీద ఆయన నటన చూసి అద్భుతం అనుకోవడం వేరు వ్యక్తిగతంగా వన్ టు వన్ కూర్చున్నప్పుడు ఆయన చేసే చమత్కారాలు కానీ చెప్పే జోకులు కానీ అవి ఆద్యంత చాలా అంత ఉత్సాహపరుస్తుంది అంత షూటింగ్ ఉందంటే కనుక ఇవాళ కోట శ్రీనివాసరావు గారు ఉన్నారు ఇవాళ చాలా హుషారుగా బాగుంటుంది అని ఉత్సాహంతో వెళ్ళేవాళ్ళం అలాగా ఆయనతోటి ఒక అనుబంధం పెరవేసుకు వెళ్ళింది ఇంకా ఆయన చేయలేని క్యారెక్టరు చేయని క్యారెక్టరు మాట్లాడని యాస మాండలికాలు లేవనే చెప్పాలి అంతగా పరిపూర్ణమైనటువంటి నటన నాటక రంగం నుంచి వచ్చి సినిమా రంగంలో తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఏర్పరచినటువంటి గొప్ప నటుడు ఆయనతోటి నాకు ఎన్నో సినిమాల అనుబంధం ఉంది ప్రతి సినిమా ఒక అద్భుతమైనటువంటి నాకు ఒక ప్రత్యేకం అండ్ అలాంటి మా కోట శ్రీనివాసరావు గారు ఈ రోజు లేరు అనుకోవడం అనేది నిజంగా చాలా తీరని లోటు అండ్ ఇది వాళ్ళ కుటుంబానికి పరిశ్రమకి తీరని లోటు అలాంటి మహానటుడు అలాంటి వైవిధ్య పాత్రలు పోషించేటటువంటి విలక్షణమైన నటుడు మళ్ళీ వస్తారని అనుకోవడం లేదు అలా నటుడు మనకు దొరకరేమో కూడా ఉండరేమో కూడా అది ఎవరు పూర్తి చేయటటువంటి చాలా భారీ నష్టం ఈ పరిశ్రమకి వారిని వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి ప్రతి ఒక్కరికి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను